మోకాలు నొప్పులు రావడానికి కారణాలేమి? మోస్ట్ కామన్గా ఈరోజు ఈ కాలంలో చిన్న పిల్లల్లో కూడా మోకాలు నొప్పులు వస్తున్నాయి. సో చిన్న పిల్లలకి, మిడిల్ ఏజ్ వాళ్ళకి, ఓల్డ్ ఏజ్ వాళ్ళకి వచ్చే నొప్పులు చాలా రకాలుగా ఉంటాయి. యూజువల్గా ట్రామా వలన బ్లడ్ క్లాటు, సెప్టిక్ ఆర్థరైటిస్ లాంటివి, or ligament injury or bone fractures వలన మోకాలు నొప్పులు వస్తాయి. ఆర్థరైటిస్, కీలవాతంలో రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని, అది ఇమ్యూనలాజికల్ డిజార్డర్స్ వలన చిన్నప్పుడే ఆర్ పుట్టుకనే ఆర్ వంశపారపర్యంగా వచ్చే రుమటాయిడ్ ఆర్థరైటిస్ రావచ్చు. లేదంటే మోకాల్లో సోరియాటిక్ ఆర్థరైటిస్ రావచ్చు, గౌటీ ఆర్థరైటిస్ కూడా రావచ్చు. అంతేకాకుండా ఇన్ఫెక్టివ్ are viral infections వలన రావచ్చు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వలన పెయిన్ రావచ్చు. అంతేకాకుండా మోకాల్లో బోన్స్ అరిగిపోవటం వలన డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. బోన్స్ అరిగిపోవటం వలన కూడా పెయిన్ రావచ్చు. మోకాళ్ళ లోపల ఈ యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ అని, ఇది ఒక ఎముకను ఒక ఎముకకు అటాచ్డ్ ఉంటుంది. ఇది తెగిపోవటం వల్ల కానీ, ఫైబర్స్ కట్ అవటం వల్ల రావచ్చు. ఈ మెత్తటి ఈ మెనిస్కస్ అనే ఒక లేయర్ ఉంటుంది. ఈ లేయరు మనకి మెనిస్కస్ అనే ఒక లేయరు పగిలిపోవటం వల్ల కూడా మనకు పెయిన్ రావచ్చు. ఈ కొలాటరల్ లిగమెంట్స్ ఏవైతే ఉంటాయో, ఈ కొలాటరల్ లిగమెంట్స్ మనకు డ్యామేజ్ అవటం వలన కూడా పెయిన్ రావచ్చు. బోన్ అరిగిపోయి డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ వలన పెయిన్ రావచ్చు మనకు. ఆస్టియోపోరోసిస్ బోన్ అంటే బోన్ మెత్తగా అయిపోవడం, విటమిన్ డి, కాల్షియం తక్కువ ఉండటం వల్ల, బోన్ బలహీనత వల్ల కూడా మనం నొప్పి రావచ్చు. అలాగే పటేలా అనే బోన్ ఏదైతే ఉంటుందో, ఇది దెబ్బ తగలటం వల్ల కానీ, ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, లేకపోతే కాండ్రోమలేషియా పటేలా అనే వ్యాధి వల్ల కూడా నొప్పి రావచ్చు. అంతేకాకుండా ఈ లిగమెంటం పటేలాలో ఇంజురీస్ అవటం వల్ల కూడా ఈ లిగమెంట్లో కూడా పెయిన్ రావచ్చు. సో మోకాల్లో ఇన్ని రకాల పెయిన్స్ మనం మోస్ట్ కామన్గా డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ అన్నది మనం ఏజ్ పరంగా అరిగిపోయేదాన్ని అంటాము. అంతేకాకుండా స్పోర్ట్స్ ఇంజురీలో ఈ లిగమెంట్ ఏదైతే ఉందో, ఈ పర్టికులర్ లిగమెంట్ ఇంజురీ మనం ఏసీఎల్ అంటారు, యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ అంటాం. ఇది దెబ్బ తగలటం వలన, కట్ అవటం వలన, స్ప్రెయిన్ అవటం వలన కూడా పెయిన్ రావచ్చు. దానికి తోడు మెనిస్కల్ ఇంజురీ కూడా మనం కామన్గా చూస్తుంటాం. సో ఆర్థరైటిస్ అనేది కొంత రేర్గా చూస్తాం. బట్ బేసిక్గా ఏసీఎల్ ఇంజురీ, మెనిస్కల్ ఇంజురీ, ఏదైతే మోకాల్లో ఉండే బోన్స్ ఫ్రాక్చర్స్ వలన రావచ్చు. ఇలా మనం ఆ డీజనరేటివ్ ఎముకలు అరిగిపోవటం అనేది మనం మోకాళ్ళ నొప్పులలో ఒకటి తర్వాత ఒకటి మనం క్లినికల్గా హిస్టరీని బట్టి, లేకపోతే క్లినికల్గా పరీక్ష చేయటం వల్ల మనకు తెలుస్తుంది. దానికి తోడు బేసిక్ ఎక్స్రే వలన కూడా కొంత అవగాహన వస్తుంది. బేసిక్ ఎక్స్రేలో బోన్ స్ట్రక్చర్స్ అనాటమీ ఎలా ఉంది, ఎక్కడ అబ్నార్మల్ ఉంది అనేది మనం డిటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అంతగా అది సఫిషియంట్ నాలెడ్జ్ రాకపోతే మనం సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ తీస్తే bones, ligaments, collateral ligaments, ACL, PCL అన్ని భాగాలు ఎలా ఉన్నాయి అనేది మనకు తెలుస్తుంది. దానికి తోడు కొన్ని రక్త పరీక్షలు చేయటం వల్ల వాళ్ళకి ఏమైనా కీళ్ళవాతం ఉందా, లేకపోతే ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా, లేకపోతే ఇంక ఇతరత్ర సమస్యలు ఏమైనా ఉన్నది, మనం విటమిన్ డి, కాల్షియం అన్న తక్కువ ఉందా అనేది ఇలాంటివి కొన్ని తెలుసుకొని దానికి తగ్గట్టుగా మనం డయాగ్నోజ్ చేసుకోవాలి. సో డీజనరేటివ్ ఆస్టియోఆర్థరైటిస్ 4 స్టేజెస్లో ఉంటుంది. అంటే ఎముక అరగడం అనే మోకాలు వ్యాధి 4 స్టేజెస్లో ఉంటుంది. స్టేజ్ 1, 2, 3లో మనం మందులు, ఫిజియోథెరపీ, బ్రేసు, అలాగే కొన్ని ఇంజెక్షన్స్ ఇవ్వటం వల్ల నయం చేయగలుగుతాం. స్టేజ్ 4లో మాత్రం కంపల్సరీ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ అవసరం ఉంటుంది. అలాగే మనకు ఈ ఏసీఎల్ లిగమెంట్ ఇంజురీ ఉందండి. ఆ ఏసీఎల్ లిగమెంట్ని రిపేర్ చేయటం వల్ల మనం సరిచేయచ్చు. పీసీఎల్ అనేది వెరీ రేర్, పోస్టీరియర్గా వెనుక భాగంగా ఉండే పీసీఎల్ వెరీ రేర్గా ఉంటుంది. మెనిస్కల్ ఇంజరీ అవుతే దాన్ని సూచరింగ్ చేయడము లేకపోతే డిబ్రైడ్మెంట్ చేయడం వల్ల మనం సరి చేయొచ్చు. కొలాటరల్ లిగమెంట్ కూడా సూచరింగ్ చేయడం వల్ల మనం దాగు చేయొచ్చు. ఈ పటేలా బోన్ ఫ్రాక్చర్ని మనము వైర్ బిగించడం వల్ల సరి చేయొచ్చు. ఇలా ఈ మేజర్ ప్రాబ్లమ్స్ అన్నీ మనం చూడాలి. విటమిన్ డి, కాల్షియం కూడా వాళ్ళకి కరెక్షన్ చేయాలి. అంతేకాకుండా ఇన్ఫెక్షన్ ఉంటే మనం యాంటీబయాటిక్ పెట్టి ట్రీట్ చేయడం జరుగుతుంది. ఇలా మనం ఈ యొక్క మోకాలు నొప్పులకు సంబంధించిన కారణాలను తెలుసుకొని మనం ట్రీట్ చేయడం సరైన పద్ధతి.